మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ సార్ నమస్కారం సార్ నమస్కారండి సార్ ప్రాణం ఖరీదు సినిమా నలభై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుంది ఇంకో మూడు సంవత్సరాల్లో గోల్డెన్ జూబ్ ని కూడా సెలబ్రేట్ చేసుకోబోతుంది సో ఈ నేపథ్యంలో ఒకసారి సినిమా విశేషాలు మరొకసారి గుర్తు చేసుకున్న నేపథ్యంలో ఒకసారి చెప్తారా సార్ ఈ సినిమా సంబంధించే విశేషాలు ఏంటో ప్రాణం ఖరీదు అనేది నాటకం యాక్చువల్ గా రంగస్థలం మీద చాలా మంది చాలా సమాజాలు యాడై శ్రీఎస్ రావు గారి నాటకం అది ఆ ని సినిమాగా అడాప్ట్ చేయాలి అని వాసు గారు అనుకున్నాడు వాసు డైరెక్షన్ లో క్రాంతి కుమార్ గారి బ్యానర్ లో ఈ సినిమా వచ్చింది డెబ్బై ఎనిమిది డెబ్భై ఎనిమిదిలో రిలీజ్ అయింది ఈ సినిమా నిజానికి అప్పటికి ఒక మూడ్ నడుస్తోంది ఆ మూడ్ ఏంటంటే లో బడ్జెట్ సినిమాలు కొంచెం కథా ప్రధానంగా ఉన్నటువంటి సినిమాలు వాటికి ప్రేక్షక ఆదరణ బాగా ఉండేది అంటే ఎక్స్పెక్టేషన్స్ ఉండేది ఆ రోజుల్లో ఎలా ఉండేది అంటే బ్లాక్ అండ్ వైట్ లో సినిమా అంటే అందులో కథ ఉంటుందని కొంచెం స్క్రీన్ ప్లే దీనికి సంబంధించినటువంటి కేర్ ఉంటుందని జనాలు అనుకునేవాడు కలర్ సినిమా భారీ తారాగణం అంటే అందులో హడావిడి ఉంటుంది తప్ప కథ ఉండదు అనే ఒక అభిప్రాయంతో జనం ఉండేవాడు అందుకని ఈ తరహా సినిమాలకు ప్రత్యేకంగా ఆడియన్స్ ఉండేవారు అంటే ఆ రోజుల్లో సినిమా చూడాలంటే థియేటర్కి వెళ్ళటం తప్ప వేరే ఆప్షన్ లేదు అంతకు మించిన ప్లాట్ఫామ్ లేదు ఎంటర్టైన్మెంట్కి అందుకని ఏదో సినిమా చూడాలి జనాలు కానీ దీనికి ఈ తరహా సినిమాలకు ఒక ప్రత్యేకమైన ఆడియన్స్ ఏర్పడి ఉన్నారు అప్పుడు అందుకని ఈ తరహా సినిమాలు తీయటానికి కొంతమంది ప్రొడ్యూసర్లు కొంచెం సెన్సిబుల్ సినిమాలు తీస్తే జనం వస్తారు అనే గ్యారెంటీ ఉండేది ఆ గ్యారెంటీ ఉండటం వలన క్రాంతి కుమార్ గారు తన బ్యానర్లో చేసిన సినిమాలన్నీ కూడా ఆ తరహా సినిమాలే చేసాడు ఆయన జ్యోతి ఆమె కథ అలాగే కల్పన ఈ సినిమాలన్నీ ఆ తరహా సినిమాలే అలాగే అదే క్రమంలో ఆయన ఈ నాటకాన్ని అడాప్ట్ చేయాలనుకున్నాడు యాక్చువల్గా తల్లి కూతుళ్ళు అనే సినిమా నుంచి మొదలైంది ఆయన ప్రయాణం శారద సినిమాతో ఆయన ప్రపంచానికి తెలిసాడు బాగా అంటే మంచి విజయవంతమైన సినిమా అది బ్లాక్ అండ్ వైట్ అది కూడా ఓకే ఆ తర్వాత ఆయన ఊరుసే అని ఒక సినిమా తీశాడు శారద గారితోనే అది కలర్లో చేశారు కానీ అది వర్కౌట్ అవ్వలేదు సంజీవ్ కుమార్ని పట్టుకొచ్చి యాక్ట్ చేయించారు హీరోగా ఆ తర్వాత జ్యోతి దగ్గర నుంచి మళ్ళీ ఆయన ట్రాక్లోకి వచ్చాడు ఆ సందర్భంగా అక్కడ సౌత్ ఇండియన్ ఫిల్మ్ చాంబర్ ఆధ్వర్యంలో ఒక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నడిచేది ఆ ఇన్స్టిట్యూట్ నుంచి ఫస్ట్ బ్యాచ్లో వచ్చినవాడు రజనీకాంత్ అదే ఇన్స్టిట్యూట్ నుంచి ఆ తర్వాత బ్యాచ్లో వచ్చినవాడు చిరంజీవి అక్కడికి అంటే దేవదాస్ కనకాల్ గారే అక్కడ ప్రిన్సిపాల్ అక్కడికి వెళ్ళి సెలెక్ట్ చేసుకున్నాడు ఆయన అంటే తన ఈ నాటకాన్ని తెరకు అడాప్ట్ చేయాలనుకున్నప్పుడు ప్రధాన పాత్రలుకి ఆయన దృష్టిలో ఫిక్స్ అయి ఉన్నారు చంద్రమోహన్ అలాగే జయసుజ రావు గోపాలరావు మాధవి కూడా ఇక్కడ వరకు ఓకే అయిపోయింది అయిపోయిన తర్వాత అందులో ఒక ఎంపైర్ ఉంటుంది ఆ ఎంపైర్ ఎవరు అనుకున్నప్పుడు దానికోసం వెళ్ళాడు ఆయన ఇన్స్టిట్యూట్కి అయితే అప్పటికి చిరంజీవి పునాదిరాళ్ళు అనే సినిమాకి కమిట్ అయి ఉన్నాడు కమిట్ అయి ఉన్నాడు నిజానికి ఆ పునాదిరాళ్ళు క్యారెక్టర్ కూడా ఆయనకు విచిత్రంగా వచ్చింది సుధాకర్ ని తీసుకున్నారు ఆ సినిమాకి సుధాకర్కి అదే తమిళ్ సమయంలో తమిళ్లో ఒక సినిమా ఆఫర్ వచ్చింది రాజా గారి డైరెక్షన్లో అది రావడంతో తను ఏం చేశాడంటే నేను తప్పుకుంటున్నాను దీనిలో నుంచి అది మంచి ఆఫరు భారతీరాజా గారి సినిమాలో ఆఫర్ వదులుకోవడం తప్పవుతుంది అందుకని నేను అటు వెళ్ళిపోతాను ఈ కి మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవద్దు మా రూమ్మేట్ ఒక అతను అతన్ని మీకు అప్పజెపుతాను అని చెప్పి చిరంజీవిని తీసుకెళ్ళి అక్కడ తగిలించాడు ఆయన అలా పునాదిరాళ్ళలో నరసింహారావు గారి ఫ్రెండ్స్ లో ఒక ఫ్రెండ్ గా కనిపిస్తాడు చిరంజీవి అది నడుస్తోంది ఇంకా నడుస్తోంది అది కొంచెం అంటే ఫైనాన్షియల్ ఇబ్బందుల వలన ఆ సినిమా కొంచెం డిలే అయింది అది అయిపోయింది ఏంటి పరి పరిస్థితి వాట్ నెక్స్ట్ అది రిలీజ్ అయితే కానీ మన భవిష్యత్తు ప్రపంచానికి తెలియదు అనుకుంటున్నాడు ఆయన ఆ టైంలో కుమార్ గారు ఈ ఆఫర్ ఇచ్చాడు దీన్ని పట్టుకొని ఈ సినిమాలో యాక్ట్ చేశాడు కుమార్ గారు ఆయన ప్రొఫెషనల్ ప్రొడ్యూసర్ కాబట్టి సినిమా వేగంగా కంప్లీట్ చేసి రిలీజ్ చేశాడు అలా రిలీజ్ అయిన మొదటి సినిమా చిరంజీవి కెమెరా ముందుకు వచ్చిన సినిమా పునాదిరాళ్ళు కానీ రిలీజ్ అయిన మొదటి సినిమా ప్రాణం ఖరీదు ఇది డెబ్బై ఎనిమిదిలో రిలీజ్ అయింది జనాలందరూ ఈ మూడ్ లో ఉండగా రిలీజ్ అయిన సినిమా అది మార్నింగ్ షో చూసి వచ్చినటువంటి ప్రేక్షకులు బయటకు వచ్చి సినిమా ఎలా ఉంది అని అడిగితే సినిమా బానే ఉంది అది నాటకంగా ఆల్రెడీ చూసున్నారు అందరు సినిమా బాగుంది కాకపోతే ఈ సినిమాలో ఎవరో కొత్త పొర్రాడు బాగా డాన్స్ చేశాడు అని ఓ మాట స్ప్రెడ్ అయింది బయట అంటే పాజిటివ్ టాక్ అంటే పేరు కూడా తెలియదు అంటే అందులో నూతన తారలు రేష్మి చిరంజీవి అని పడుతుంది టైటిల్స్ లో అయితే ఎవరి చిరంజీవి అనేది ఎవరికి తెలియదు కానీ తెర మీద తన పెర్ఫార్మెన్స్ చూసి చాలా మంది ఎవరో కొత్త వాడిని తీసుకున్నారు ఈ సినిమాలో బాగా చేశాడు పాట బాగుంది డాన్స్ బాగుంది అనే అభిప్రాయం అయితే బయటకు వచ్చింది అది విజయవాడ అన్నపూర్ణ థియేటర్లో రిలీజ్ అయింది ఆ సినిమా రిలీజ్ అయింది మార్నింగ్ షో చూసి వచ్చిన వాళ్ళు ఈ మాట చెప్పారు నైన్ ఓ క్లాక్ మార్నింగ్ షోస్ పడేవప్పుడు ఆ షో అయిపోయిన తర్వాత వచ్చిన టాక్ సినిమా గురించి కంటే కూడా ఈ యాక్టర్ గురించి మాట్లాడుకున్నారు ఇప్పుడు ఆ చిరంజీవి ఆ సినిమాలో ఉండటము ఆ సినిమా ఆయన రిలీజ్ అయిన మొదటి సినిమా కావడం వల్లనే ఆ సినిమా రిలీజ్ అయి నలభై ఏడు ఏళ్ళు అయిందని చెప్పి మాట్లాడుకుంటున్నాం అది యాక్చువల్ గా చంద్రమోహన్ గారి సినిమాగానే ఉండుంటే ఆ క్యారెక్టర్లో నటించినటువంటి చిరంజీవి మెగాస్టార్ కాకపోయి ఉంటే ప్రపంచం ఈ నలభై ఏడేళ్ళు అయింది సినిమా రిలీజ్ అయ్యాని మాట్లాడుకునేది కాదు ఎందుకంటే అదేమి భారీ విజయం సెన్సేషనల్ విజయము లేకపోతే ఆఫీస్ దుమ్ము దులిపేసిన విజయము కాదు సినిమా పర్వాలేదు యావరేజ్ సినిమా ఆడేసింది అంతే అంతే తప్ప భారీ విజయవంతమైనటువంటి సినిమా ఏం కాదు కాకపోతే చిరంజీవికి ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికింది ఆ సినిమాతో ఆ ప్లాట్ఫామ్ క్రాంతి కుమార్ గారితో ఒక అనుబంధం ఏర్పడింది ఏర్పడిన తర్వాత ఆయన తన దగ్గరకు వచ్చే వాళ్ళందరికీ చిరంజీవి అని ఒక బాగా చేస్తున్నాడు నేను పెట్టుకోండి అని ప్రమోట్ చేశాడు ఆయన ప్రమోషన్ వల్లనే క్రాంతి కుమార్ గారి ప్రమోషన్ వల్లనే మంచు పల్లకి సినిమాలో చిరంజీవి హీరో అయ్యాడు అలాగే తమ్మారెడ్డి భరద్వాజ్ గారి రాయుడు సినిమాకి వెనక ఉందంతా ఆయనే కుమార్ గారి ఓకే క్రాంతి కుమార్ గారి తెర వెనక మార్గదర్శనంలోనే నడిచింది ఆ సినిమా అందుకే ఆ సినిమాకి డైరెక్టర్ గా తీసుకున్నారు చిరంజీవిని హీరోయిన్ గా హీరోగా తీసుకున్నారు హీరోయిన్ గా మాధవిని తీసుకోవడానికి కారణం అదే క్రాంతి గారి వెనకాల ఉండటం ఆయనే ఆర్గనైజ్ చేశాడు ఆయనకి కృతజ్ఞతలు చెప్తారు టైటిల్స్ లో క్రాంతి కుమార్ గారి సహాయం మరువలేనిది అని వస్తాడు అలా తన దగ్గరికి సినిమా తీయాలి అనే కోరికతో ఎవరైనా వచ్చి సలహాలు సంప్రదింపులు అడిగిన సందర్భంలో హీరోగా ఎవరిని అనుకుంటున్నారు అనేవాడి వాళ్ళకి ఏ ఆప్షను లేకపోతే చిరంజీవి అని ఒక ఉన్నాడు అతను పెట్టుకుంటాడని ఒక సలహా చెప్పేవాడు అలా చిరంజీవికి ఒక ప్రమోషనల్ యాక్టివిటీ జరిగింది అక్కడ అలా క్రాంత్ కుమార్ గారి బ్యానర్లో ఒక రిలేషన్ వచ్చింది ఇతనికి ఆ రిలేషన్తో అలా కొనసాగింది అయితే ఆ సందర్భంలోనే చిరంజీవి గారితోనే సినిమాలు తీశాడు ఆ తర్వాత ఆయన అంటే రామారావు గారితో సినిమా చేయాలని ఒక కోరిక పాపారాయుడు చేశాడు సర్దార్ పాపారాయుడు అయిపోయిన తర్వాత గా న్యాయం కావాలి సినిమా తీసాడు ఆయన ఆ న్యాయం కావాలి సినిమా కోదండరాం రెడ్డి గారికి అంతకుముందు ఒక సినిమా చేశాడు ఆయన సంధ్య ఆ సంధ్య సినిమా చేసిన తర్వాత వాట్ నెక్స్ట్ అనుకుంటున్న టైంలో న్యాయం కావాలి సినిమా కోసం పిలిచాడు అయితే కాంత్ కుమార్ గారు ఏంటంటే ఆయనకి టోటల్ సినిమా క్రాఫ్ట్ మీద విపరీతమైన కమాండ్ ఉండేది డైరెక్టర్కి స్వేచ్ఛ ఉండేది కాదు ఆయన బ్యానర్లో మరీ రాఘవేంద్రరావు గారు కూడా ఘర్షణ పడేవాడు అక్కడ ఘర్షణ పడేవాడు దెబ్బలాడేవాడు ఏదో పద్ధతిలో నడిచేది కోదండరాం రెడ్డి గారు అయితే ఆ బ్యానర్లో సినిమా చేస్తూ మధ్యలో వెళ్ళిపోయాడు తన వల్ల కాక అంటే ఆయన విపరీతమైన సూపర్విజన్ ఉండేది ఆ విపరీతమైన సూపర్విజర్ని తట్టుకుని చిరంజీవి ఆయనతో కొనసాగాడు కొనసాగటం వల్ల న్యాయం కావాలి ఆ తర్వాత కిరాయి రౌడీలు ఇది పెళ్ళంటారా అని ఒక సినిమా తీశాడు అదే బ్యానర్లో చిరంజీవితో ఆయన శివుడు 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 అని ఒక సినిమా తీశాడు ఇలా నడిచింది ప్రయాణం చిరంజీవి స్టార్ హీరో అవటం వెనకాల క్రాంతి కుమార్ గారి రోల్ ఉంది ఆ అనుబంధాన్ని కి పునాది వేసిన సినిమా ప్రాణం ఖరీదు ప్రాణం ఖరీదు నాటకమే జనాలకు విపరీతంగా కనెక్ట్ అయింది అంటే ఒక కింది కులాలకు చెందినటువంటి ఆడపిల్లల్ని ఎవరైనా పాడు చేస్తే అగ్ర కులాల వాళ్ళు పాడు చేస్తే వాళ్ళకి వాళ్ళు ఏదైపోయినాయి కానీ దానికి ఏదో తప్పు వే వేయటం అనేది ఒక పద్ధతి ఉండేది ఒక ఆచారం ఈ తప్పు కట్టేస్తే ఆ సమస్య పరిష్కారం అయిపోయినట్టుగా అనుకునేవాళ్ళు తప్పు కట్టడం అనేది అదేం కల్చరు అనేది క్వశ్చన్ చేస్తాను ఈ సినిమాలో ప్రధానమైన పాయింట్ అదే అంటే చనిపోయిన వాళ్ళ ప్రాణానికి ఖరీదు కారుతున్నారు మీరు అనేది ఒక ఐదు రూపాయలు అంత నువ్వు తప్పేస్తావు అంతటితో అయిపోయిందా ఒక ఐదు రూపాయలు అలా పారేసి పడితే అది చేసి వెళ్ళిపోతాడు డబ్బులున్నాడు దాన్ని మీరు కంట్రోల్ చేయటానికి ఇది కాదు పద్ధతి ఇంకేదో ఉండాలి ఇంకేదో మెకానిజం ఉండాలి అనేది ప్రధానమైన కాన్సెప్ట్ ఈ సినిమాలో సత్యనారాయణ గారు చాలా అద్భుతమైన క్యారెక్టర్ ప్లే చేశాడు జాలాజీ గారు మంచి పాటలు రాశాడు ఈ సినిమాలో జాలాజీ గారు రాసిన పాటే చిరంజీవి మీద షూట్ అయింది చక్రవర్తి గారు చాలా మంచి మ్యూజిక్ ఇచ్చాడు ఈ సినిమాకి యాతమేసు తోడినా అని సత్యనారాయణ గారి మీద నడుస్తుంది పాట ఒక ముసలి క్యారెక్టర్ చేశాడు ఆయన ఇందులో రాగోపాలరావు గారు చేసిన క్యారెక్టరు స్టేజ్ మీద కోట శ్రీనివాసరావు గారు చేసేవాడు అయితే ఇది సినిమాగా తీసినప్పుడు కోట గారిని ఈ సినిమాలో ఒక క్యారెక్టర్లో వాడుకున్నారు తప్ప ఆ క్యారెక్టర్ రావు గోపాలరావు గారితో జయించారు ఓకే సినిమాకి వచ్చేసరికి గోపాలరావు అవసరం వచ్చేట వాళ్ళకి అట్లా గోపాలరావు జయసుధ చంద్రమోహన్ చంద్రమోహన్ అక్కడ పనివాడు గోపాలరావు ఇంట్లో పనివాడు అతని బంధువు ఇతను చిరంజీవి అలా నడుస్తుంది సినిమా అంతిమంగా చంపేసి డబ్బులు తప్పు కట్టేస్తే పని అయిపోతుంది అన్న ధోరణిలో దాన్ని కొసం చేస్తూ ముగి ముగిస్తుంది సినిమాని ముగిస్తాడు అది వాసు గారికి కూడా మంచి పేరు తీసుకొచ్చింది అంతకు ముందే ఆయన హిట్ సినిమాల డైరెక్టరు ఈ సినిమా ద్వారా ఆయనకు కొంచెం ఈ తరహా సినిమాలు కూడా బాగా చేయగలడు ప్రత్యేకాత్మ గారి కొడుకు ఆయన ఆడపిల్లల తండ్రి అనే సినిమాతో మొదలైంది ఆయన ప్రయాణం ఆయనకి ఒక ఇమేజ్ తీసుకొచ్చిన సినిమాగా చెప్పుకోవాలి ప్రాణం ఖరీదుని వాసు గారితో చాలా కాలం ఆ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేశాడు చిరంజీవి గారు మెయింటైన్ చేసేవాడు ఆయన రాజకీయాల్లో అంటే రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్న సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన వాసు గారిని సత్కరించాడు వేదిక మీద ఆ తర్వాత అంటే గారి బ్యానర్ నుంచి బయటికి ఆయన వేరే తరహా సినిమాలు చూసుకుంటూ వెళ్ళాడు చిరంజీవి స్టార్ హీరో అయిపోయిన తర్వాత ఆయన మళ్ళీ చిరంజీవితో నడవలేదు ఒక రిక్షా ఓడు మాత్రం తీశాడు చివరిలో అది ఫ్లాప్ అయింది అలా క్రాంతి కుమార్ గారి బ్యానర్లో వచ్చినటువంటి ప్రాణం ఖరీదు సినిమా నలభై ఏడేళ్ళు పూర్తి చేసుకోవడం కంటే కూడా మెగాస్టార్ చిరంజీవి మొదటిసారి తెర మీద కనిపించిన సినిమా నలభై ఏడేళ్ళు కంప్లీట్ చేసుకుంది అనేది ఇప్పుడు వార్త టోటల్గా ఆ సినిమా జనాలకి కనెక్ట్ అవడం వెనకాల వీళ్ళందరి కృషి ఉంది స్క్రిప్ట్ ఇచ్చినటువంటి సిఎస్ రావు గారు నాటకంగానే అది సక్సెస్ఫుల్ సబ్జెక్ట్ కాబట్టి సినిమాకి అడాప్షన్ ఈజీగా ఉంటుంది అనుకున్నారు అలా తెరకి అనువాదం చేసినటువంటి రైటర్లు క్రాంతి గారి ప్రతి సినిమాకి సత్యానంద్ గారు పనిచేసేవారు అలా వీళ్ళందరి సలహాలు ఆ సినిమా వెనకాలు ఉన్నాయి అంటే రచయితగా ఆయనతో సత్యానంద్ జర్నీ అప్పటి నుంచి ఉంది ఆయన మొదటి సినిమా నుంచి అలా క్రాంతి కుమార్ గారి బ్యానర్ నుంచే అగ్రదర్శకులు వచ్చారు అదొక విచిత్రం అంటే తెలుగు తెరకి మెగాస్టార్ అక్కడి నుంచే వచ్చాడు అదే ఆఫీస్ నుంచి అలాగే రాఘవేంద్రరావు గారు ఆ ఆఫీస్ నుంచి సక్సెస్ఫుల్ జర్నీ మొదలుపెట్టాడు జ్యోతి సినిమాతో జ్యోతి తర్వాత అడవిరాముడు చేశాడు ఆయన బయట బాబు సినిమా ఆయనకు మిక్స్డ్ రిజల్ట్ ఇచ్చింది ఆ తర్వాత ఆయన డైరెక్టర్గా సక్సెస్ఫుల్గా నిలబెట్టిన సినిమా జ్యోతి ఆ తర్వాత కమర్షియల్ సినిమా కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన కోదండరామ్ రెడ్డి గారు ఆయన సంజయ్ సినిమా బయట చేసినా కానీ ఆ తర్వాత ఆయన హిట్లన్నీ ఇక్కడే తీశాడు క్రాంతి గారి బ్యానర్లో చిరంజీవితోనే అలా రెడ్డి ఆ తర్వాత ఆయన చివరి రోజుల్లో రాజమౌళి కూడా అక్కడే పనిచేశాడు క్రాంత్ కుమార్ గారి దగ్గరే పనిచేశాడు తొమ్మిది నెలలు ఆ సినిమా అలా ఆ కాంపౌండ్ నుంచి వచ్చిన వాడే రాజమౌళి కూడా అనుకుంటే ఇప్పటికీ ఆయన ప్రభావం నడుస్తోందనే చెప్పుకోవాలి థ్యాంక్ యూ